nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో Business Network International Nellore chapter secretary Ramesh Babu మాట్లాడుతూ, ప్రపంచవ్యాప్తంగా 78 దేశాలలో విస్తరించిన తమ సంస్థ 3,20,000 మంది సభ్యులతో కొనసాగుతుందని, ఇండియా నుండి మరియు వివిధ రాష్ట్రాలలో విస్తరించి నేడు నెల్లూరుకి విచ్చేసిన సందర్భంగా సెప్టెంబర్ 23వ తేదీ ఉదయం 7 గంటలకు రంగనాయకులపేట ఆర్యవైశ్య బులియన్ మర్చెంట్ అసోసియేషన్ నందు ప్రారంభిస్తున్నట్లు తెలియజేశారు. nellore జిల్లాకు చెందిన వ్యాపారస్తులు వార్షిక ఫీజు 53,000 చెల్లించి తమ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవచ్చని, దేశవ్యాప్తంగా అభివృద్ధి చెందే దిశగా తమ సంస్థ ఏర్పాటు చేస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శివకృష్ణ, కోటేశ్వర్ రెడ్డి, యోగేష్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ప్రయోజనాలు ఏంటి అంటే, ప్రతి ఒక్క కేటగిరీ అంటే గోల్డ్, క్లాత్, ప్రొవిజన్స్ అని, డాక్టర్, జనరల్ డాక్టర్, రకరకాల ఒక కేటగిరీ నుంచి ఒక్కొక్క వ్యక్తి ఉంటారు. వాళ్ళందరినీ కూడా మనం ఒక ప్లాట్ఫామ్లో తీసుకొచ్చి వాళ్ళ రెఫరల్స్ ద్వారా వాళ్ళ నెట్వర్క్ని, వాళ్ళ బిజినెస్ని గ్రో చేయాలి. లోకల్ టు గ్లోబల్ అనే కాన్సెప్ట్ కింద nellore రావడం జరిగింది. ఈ యొక్క BNI సంస్థ గివర్స్ గెయిన్ అనే కాన్సెప్ట్తో బాగా ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయ్యి నెట్వర్క్ పెంచుకుంటూ ఉంది సార్. ఇది స్థాపించి ఇంచుమించు 80 కంట్రీస్లో ఉంది సార్. 78 to 80 కంట్రీస్లో 41 ఇయర్స్ నుంచి ఉంది సార్. మన ఇండియాకి వచ్చి 21 ఇయర్స్ అయింది సార్. నెల్లూరుకి రావడం అనేది రేపు 23 నుంచి మన గ్రాండ్ లాంచ్ జరగబోతుంది సార్. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో వచ్చి తిరుపతి, గుంటూరు, విజయవాడ, తెలంగాణ వచ్చి హైదరాబాద్, సికింద్రాబాద్, వివిధ ప్రాంతాల్లో బాగా ఈ యొక్క బిజినెస్ గ్రోత్ సంబంధించిన చాప్టర్స్ చాలా ఉన్నాయి సార్. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే స్టార్టప్ కావచ్చు, ఎవరైనా వాళ్ళు ఉన్న స్థాయి, ఈ వ్యాపారంలో ఏ స్థాయి ఉంటే ఆ స్థాయి నుంచి గ్రో ఎక్కువ ఎదగాలనే వాళ్ళందరికీ కూడా ఈ ప్లాట్ఫామ్ చక్కగా అవుతుంది. ఈ BNIలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ట్రైనింగ్స్ అన్ని కూడా ఉంటాయి సార్. సో ఇది మనకు ఎలాగా ఉపయోగపడుతుంది అనేది అంటే, ఇప్పుడు మా కస్టమర్స్ని పక్క కేటగిరీ వాళ్ళకి సపోర్ట్ చేయడం, వాళ్ళ యొక్క కస్టమర్స్ మాకు సపోర్ట్ చేయడం, ఇది ఈ విధంగా మా యొక్క బిజినెస్ గ్రోత్ లోకల్లో పెంచుకొని గవర్నమెంట్కి కూడా మనకు ట్యాక్స్ రూపేణా ఎక్కువ పెంచుకునే దానికోసం BNI chapter ఉపయోగపడుతుంది.
First of all, media friends అందరికీ నా సైడ్ నుంచి గ్రాండ్ హ్యాపీ welcome అండి. So myself Sivakrishna and I'm the first president of the BNI Nellore first chapter. And BNI అనేది సార్ గురించి సార్ ఇందాక చెప్పినట్టుగా it's international organization. 40+ years back start అయినటువంటి ఒక బ్యూటిఫుల్ థాట్స్ అయిన ఒక ఆర్గనైజేషన్ ఈరోజు 78 కంట్రీస్లో సక్సెస్ఫుల్గా స్టెప్ ఇన్ అనే ప్రతి కంట్రీలో కూడా సక్సెస్ఫుల్గా బిజినెస్ని ఎస్టాబ్లిష్ చేస్తూ ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తూ ఉంది. సో మన బిజినెస్ని మనకున్నటువంటి కస్టమర్ బేస్ దగ్గర నుంచి లోకల్ గానే కాదు, గ్లోబల్ వైజ్ బిజినెస్ ఎక్స్పాండ్ చేసుకోవడానికి ఉపయోగపడే ఒక యాప్ కావచ్చు, ఒక ప్లాట్ఫామ్ కావచ్చు మనకు ఉండొచ్చు. సో ఇది సింపుల్ గా ఎలా వర్కౌట్ అవుతుంది అంటే, ఒక యాజ్ ఎ కస్టమర్ గా ఒక పర్సన్ ఒక ప్రోడక్ట్ ని కానీ ఒక సర్వీస్ ని కానీ ఆప్ట్ చేసుకునేటప్పుడు ఒక రెఫరెన్స్ ని తీసుకొని, అంటే మన ఫ్రెండ్స్, రిలేటివ్స్, తెలిసిన వాళ్ళు చెప్తే ఆ రెఫరెన్స్ తీసుకొని దాన్ని బేస్ చేసుకుని మనం డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. సో సిమిలర్లీ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, ఒక ప్లాట్ఫామ్ లో వివిధ బిజినెస్ నుంచి సక్సెస్ఫుల్ పీపుల్ అందరూ ఒక దగ్గర అసెంబుల్ అయ్యి, ఒకళ్ళ బిజినెస్ గురించి ఇంకొకళ్ళు తెలుసుకొని ఎక్స్పీరియన్స్ అయ్యి, నా కస్టమర్ బేస్ ని వాళ్ళకి, వాళ్ళ కస్టమర్ బేస్ మాకు ఇలా మ్యూచువల్ గా సపోర్ట్ చేసుకోవడం వల్ల అందరూ బిజినెస్ ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. Not only that, ఈ విధంగా మనము ఇంటర్నేషనల్ వైడ్ కూడా బిజినెస్ ని ఎక్స్పాండ్ చేయడానికి ఈ ప్లాట్ఫామ్ సపోర్ట్ చేస్తుందండి. సో యాజ్ ఆఫ్ now ఇప్పుడున్న స్టాటిస్టిక్స్ ప్రకారం తీసుకుంటే, ఇండియాలో ఉన్నటువంటి 70,000 పీపుల్ BNI members ఏదైతే ఉన్నారో, ఆన్ అన్ యావరేజ్ గా లాస్ట్ ఇయర్ స్టాటిస్టిక్స్ ప్రకారం ఒక BNI person through BNI 75 lakhs of business revenue చేయడం జరిగింది. సో ఇది ఇంకా పెరుగుతూనే ఉంటుంది అనమాట. ఎందుకంటే India is a developing country. Definitely ఇటువంటి ప్లాట్ఫామ్స్ అనేది ఎవరైతే బిజినెస్ అంబిషన్ డెవలప్ అవ్వాలన్న ప్రతి ఒక్కరికి చాలా బ్యూటిఫుల్ గా సపోర్ట్ చేస్తుంది. సో ఇది మీ ద్వారా ప్రతి ఒక్క వ్యాపారవేత్తకి nellore లో రీచ్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం. Thank you.
Sir, ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్.
ఇక్కడ చార్జ్ చేయడం అనేది కాదు సార్, మేము వాళ్ళ వాళ్ళ బిజినెసెస్ ని డెవలప్ చేసుకునే దానికి ట్రైనింగ్స్ కావచ్చు, అండ్ ఈ విధంగా యాప్స్ మెయింటైన్ చేయడం కావచ్చు, అండ్ ఈ బిజినెస్ డెవలప్మెంట్ కోసం సర్వీసెస్ ప్రొవైడ్ చేయడం కోసం ఖచ్చితంగా మెంబర్షిప్ ఫీజు అని ఉంటుంది. ఓకే, సో విత్ GST మేము మెంబర్షిప్ ఫీజ్ బిల్ అనేది మనం వాళ్ళు ప్రొవైడ్ చేస్తుంటాం సార్.
మీరు ఏ విధంగా మీరు ప్రమోట్ చేస్తారండి? మీరు మౌత్ ద్వారా చేస్తారా, లేకపోతే ఏమైనా యాడ్లు ఇస్తారా, లేకపోతే పేపర్ ద్వారా ఇస్తారా? ఏ విధంగా మీరు డెవలప్ చేయగలరు వాళ్ళ బిజినెస్? సపోజ్ అదే ఒక ప్రొవిజన్ స్టోర్ ఉంది, లేదా ఒక ఫ్యాన్సీ స్టోర్ ఉంది.
Yes, sir.
మీరు ఏ విధంగా మీరు మా nellore మొత్తాన్ని మీరు తెలియపరచగలరు?
It's really valid question, sir. This is the whole concept behind the BNI. ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ ఏదైతే ఉందో దాని ఆన్సరే whole concept behind the BNI. ఏంటి అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మీ ప్రొవిజన్ షాప్ లో మీ ప్రొవిజన్స్ తీసుకుంటున్నాను. Okay, so for example, I feel that ఆయన దగ్గర కొన్నటువంటి కందిపప్పు కావచ్చు, రైస్ కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు, నాకు బెస్ట్ ప్రైస్ లో బెస్ట్ క్వాలిటీ ఉంది అని నేను తెలిసి నాకు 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 నేను నమ్మినప్పుడు, నేను ఫీల్ అయినప్పుడు, నా పక్క పోర్షన్ లో ఉన్న వాళ్ళతో, నా రిలేటివ్స్ కో నేను అడిగితేనే చెప్పను, అడగకపోయినా చెప్తాను, అవునా? సో సిమిలర్లీ నాకున్నటువంటి నేను ఒక బిజినెస్ పర్సన్, నాకంటూ ఒక క్లయింట్ డేటాబేస్ ఉంటుంది. అలాగే ప్రతి ఒక్క బిజినెస్ పర్సన్ ఒక క్లయింట్ సర్కిల్, క్లయింట్ డేటాబేస్ ఉంటుంది. వాళ్ళు ఏదైతే నేను కొన్న నా ప్రొవిజన్ షాప్ సరుకులు బాగున్నాయని చెప్పేసి నా పక్క బిజినెస్ పర్సన్ తెలుసుకున్నప్పుడు ఆయన సర్కిల్లో కూడా నా గురించి ప్రమోట్ చేయడం జరుగుతుంది. అంతేగాని పబ్లిసిటీగా, మార్కెటింగ్ పరంగా యాడ్స్ ఇవ్వడము, ఇట్లా చేయడం అనేది జరగదు. సోషల్ మీడియాలో promote చేస్తాం.
How you will convey, sir? How you will convey?
Sir, నా కస్టమర్ Sir, ఇప్పుడు what is the difference between digital marketing or ఇంకో దీనికి డిఫరెన్స్ ఏంటి అంటే, మనము ఒక పేపర్లో యాడ్ ఇవ్వడం ద్వారానో లేకపోతే టీవీలో యాడ్స్ ఇవ్వడం ద్వారానో you can generate lead, right?
And simple.
మనకు ఒక లీడ్ జనరేట్ అవుతుంది. లేదా మార్కెటింగ్ పర్సన్ వెళ్ళి ఒక లీడ్ డేటాబేస్ ని కొనుక్కోవచ్చు. బట్ అది లీడ్ తో ఆగిపోతుంది. ఇక్కడ ఏమైతుంది అంటే, నా దగ్గర ఒక 1000 మెంబర్స్ కస్టమర్స్ ఉన్నారు, సార్ దగ్గర ఒక 1000 మెంబర్స్ కస్టమర్స్ ఉన్నారు. వీళ్ళకి నా మీద, నా కస్టమర్స్ నా మీద ట్రస్ట్ ఉంటుంది, ఈయన కస్టమర్స్ ఆయన మీద ట్రస్ట్ ఉంటుంది. ఆ ట్రస్ట్ తోటి ఆయన ఒక పర్సన్ గురించి గాను, ఒక సర్వీస్ గురించి గాను, ఒక ప్రోడక్ట్ గురించి ఆయన రెఫర్ చేస్తే ఆ రెఫరల్ బిజినెస్ క్లోజర్ అవుతుంది. బిజినెస్ జనరేట్ అవడం ఇంపార్టెంట్ కాదు ఎప్పుడైనా కానీ, ఆ బిజినెస్ క్లోజర్ అవడం ఇంపార్టెంట్. ఆ క్లోజర్ అవడంలో అద్భుతంగా హెల్ప్ చేసేది ఏంటంటే రెఫరల్. సో ఆ రెఫరల్ డేటాబేస్ ని మ్యూచువల్ గా హెల్ప్ చేసుకోవడం అనేది not only it is not limited to Nellore, Nellore తో లిమిట్ అయిపోతుంది, throughout India and throughout world wide కూడా. ఇది ఏదైతే 78 కంట్రీస్ లో BNI ఉంది అన్నానో, మీరు మీ బిజినెస్ రెఫరల్ వేరే కంట్రీలో మీరు కావాలన్నా కానీ త్రూ BNI app మీరు ఆ సర్వీస్ పొందొచ్చు.
ఇప్పుడు ప్రజలు బాగా
పర్సన్ వాళ్ళ బిజినెస్ ని లోకల్ నుంచి గ్లోబల్ కి ఎక్స్పాండ్ చేసుకునే దానికి యూజ్ చేస్తున్నాం.